పవిత్ర దివ్య ఖురాన్ అవతరించిన ఈ మాసంలో నెల రోజుల పాటు కఠోర ఉపవాస దీక్షతో నిష్టంగా అల్లాను ఆరాధిస్తూ ఆధ్యాత్మిక జీవనం గడిపిన సోదరి సోదరీమణులందరికీ రాష్ట్ర టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి మరియు ఆదోని టీడీపీ మాజీ ఇన్ఛార్జ్ శ్రీమతి గుడిసె ఆది కృష్ణమ్మ రంజాన్ పండగ శుభాకాంక్షలు తెలియజేశారు. క్రమశిక్షణ, దాతృత్వం, ధార్మిక చింతనలు కలయికే రంజాన్ మాసం విశిష్టత అని, దీక్షలు, ఉపవాసాలు, దైవారాధన చేస్తారు.
దీక్షలతో ఉండి అల్లాను అనునిత్యం స్మరిస్తూ ఉన్నటువంటి ముస్లిం సోదరి సోదరీమణులందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఆధ్యాత్మిక చింతన మరియు వాళ్ళు పరులకు సేవ చేయాలనే ఒక సంకల్పంతోన ఈ నెలంతా కూడా ముస్లిం మహిళలు అందరూ కూడా, సోదరులు సోదరీమణులు అందరూ కూడా ఎంతో భక్తి పారవశ్యంతోన ఈ నెలను జరిపి ఈ రోజుతో రంజాన్ని జరుపుకుంటున్న అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ముస్లిం మహిళలకు మరియు సోదరులకు నేను తెలియజేసుకునేది ఒకటే, వాళ్ళందరూ కూడా ఎంతో పవిత్రంగా భావించి ఈ రంజాన్ మాసంని ఈ ఒక్క నెలే కాకుండా ప్రతి సంవత్సరం మొత్తం కూడా ఇలాగే ఆధ్యాత్మిక చింతనతో వాళ్ళందరూ కూడా ఉండాలని, పరుల తరపున అందరూ కూడా సేవా భావంతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.